Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి vitara Breezza ZDI+ automatic variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా మారలేదండి. 100% ఒరిజినల్ బండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ అయింది. Non accidental vehicle, hair crack వల్ల అయితే ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక 50 to 60% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 44,000 ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇవి అప్రాన్స్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఈ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. కంప్లీట్ ఒరిజినల్గా అయితే ఉన్నాయి అప్రాన్స్. ఒకసారి చూడొచ్చండి. టైమింగ్ అనేది కంపెనీ టైమింగ్ అనేది ఉంది. టైమింగ్ అనేది మారలేదు ఇంతవరకు వెహికల్ది. చూడొచ్చు మీరు కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా చూడొచ్చు. ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బాన్లెట్ పట్టి కూడా కంపెనీ చూస్తుందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చు మీరు, టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఆటోమేటిక్ వేరియంట్ వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అంటే చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. మీకు ఇక్కడ మాత్రం చిన్న బాన్లెట్ మీద చిన్న స్క్రాచ్ అయితే పడి ఉంటే దీన్ని కలం టచింగ్ అయితే చేపించడం అయితే జరిగింది వెహికల్కి. టైర్స్ చూడొచ్చు. టైర్స్ 50% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. వెహికల్ ఒక స్టాండింగ్ చూడొచ్చు ఏ విధంగా ఉందనేది. మీకు వెహికల్ ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. మీకు ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చెక్ చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, కీలెస్ ఎంట్రీ ఇది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అయితే వస్తుందండి వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ అయితే రన్నింగ్ అవుతుందండి. రీడింగ్ చూడొచ్చు, 44,500 అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. హై ఎండ్ మోడల్ కాబట్టి దీనికి కంపెనీ నుంచి టచ్ స్క్రీన్ అయితే వస్తుందండి. చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ మౌంటెన్స్ అయితే ఉంటాయి వెహికల్కి అయితే. స్టీరింగ్ కంట్రోలర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Auto climate control AC ఉంటుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. బ్యాక్ లుక్ చూడొచ్చు మీరు వెహికల్ది. స్టెప్నీ టైర్ అనేది చూడొచ్చండి. స్టెప్నీ టైర్ అనేది అన్యూజ్డ్, ఇంతవరకు వాడలేదు స్టెప్నీ టైర్ అయితే. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటి అయితే ఏం లేవండి. చూడొచ్చు మీరు. రస్టింగ్, పేస్టింగ్ అటువంటి అయితే ఏం లేవు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ అయితే. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. టోటల్ కంపెనీ సీల్డ్ మీద అయితే ఉంది వెహికల్. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. భయ్యా, ఓకే. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2018 మోడల్ మారుతి సుజుకి vitara Breezza ZDI+ variant vehicle చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 44,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్.
ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. టైర్స్ చూసుకుంటే ఒక 50% టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు చూపించాను ఇంజన్. ఇంజన్లో వచ్చిన ఆయిల్, ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ, కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. టోటల్ ఒరిజినల్ బండి, ZDI+ top end variant. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్ కి. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అనేది ఉంది వెహికల్ కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంది. టైర్స్ వచ్చేసి ఒక 50, 40%, 40 to 50% tyres ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. First owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. చిన్న ఇక్కడ మాత్రం డెంట్ ఉంటే కలం టచింగ్ అయితే చేయడం జరిగింది. మీకు అది కూడా వీడియోలో చూపించినాను. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 7,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.